గమనించవలసిన విషయం ఏంటంటే, ఇవి శుద్ధీకరణ కూడికలు. ఏ కూడికలు? శుద్ధీకరణ కూడికలు. శుద్ధీకరణ కూడికలు ఒక శుద్ధీకరణ కూడికల యొక్క ఉద్దేశం ఏంటంటే, రొట్టె ఆరాధన కార్యక్రమం తీసుకునే వాళ్ళు ఎవరైనా యోగ్యంగా చేయి పెట్టాలి తప్ప అయోగ్యంగా చేయి పెట్టకూడదు అనే విషయాన్ని మనం గ్రహించి, బైబిల్లో ఇది అపోస్తులు చేయమని చెప్పారు కనుక మనము అదే క్రమాన్ని పాటిస్తున్నాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రొట్టారాధన కార్యక్రమానికి ముందు 2 రోజులు శుద్ధీకరణ జరగాలి. నేను నెక్స్ట్ మంత్ నుంచి ఒక నిర్ణయానికి వచ్చాను. రేపు వారం అందరికి ఇచ్చేస్తాను. నెక్స్ట్ ఆదివారం నుంచి ఎవరైతే శుద్ధీకరణ కూడికలకి పాలు పంపులు పొందుతారో వాళ్ళకి మాత్రమే రొట్టారాధన ఇవ్వాలి అని ఒక డిసైడ్మెంట్కి వచ్చాను. ఎందుకంటే రొట్టారాధన కార్యక్రమానికి అయోగ్యంగా చేయి పెడితే ఏం జరుగుతుందో స్పష్టంగా మనకు రాశాడు బైబిల్లో. ఆమేన్, ఆమేన్. అయోగ్యంగా చేయి పెడతాం అంటే దానికి మీనింగ్ ఏంటి? యోగ్యంగా చేయి పెడతాం అంటే దానికి మీనింగ్ ఏంటి? అయోగ్యంగా చేయి పెట్టేవాళ్ళు అపరాధులు. అపరాధులు, నిరపరాధి కాదు, అపరాధి. అపరాధి అనగా మీనింగ్ ఏంటి? పాపి అని అర్థం. అంటే పాపం చేసిన వాడు అయోగ్యంగా, అయోగ్యుడు ఎవడంటే పాపం చేసినవాడు అయోగ్యుడు. పాపం చేయడం అంటే మీనింగ్ ఏంటి? దేవుడు చెప్పిన ఏ ఆజ్ఞ అయినా సరే మీరితే అది పాపం. అది ఒక పాపం కాదు, ఏ పాపం అయినా సరే. అది మన బైబిల్లో యాకోబు పత్రిక 2:10 చదువుతాం ఆ విషయం. తీకండి, 2:10 మనం చదువుతాం. ఒక్క ఆజ్ఞ తప్పుకున్నా ఇక నువ్వు ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల పడి చచ్చినట్టే అనే విషయాన్ని మన సామెత ప్రకారంగా మనం అర్థం చేసుకోవాలి. బైబిల్లో చెప్పబడిన ఆజ్ఞల్లో ఏ ఆజ్ఞ కూడా తప్పికపోవడానికి వీల్లేదు. మానవుడు తప్పులు చేయటం సహజం, మానవ నైజమే తప్పులు చేయటం సహజం. అది నేను చెప్పలా, బైబిలే చెప్పింది. ఎందుకంటే వీళ్ళు బాల్యము నుండే వీళ్ళ ఊహంతా చెడ్డదన్నాడు. నేను చెప్పలా, బైబిల్ చెప్పిన సత్యం. బైబిల్లో ఆ మాట స్పష్టంగా ఉంటుంది. 8వ అధ్యాయము 21.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రహించి,
చూడండి, 8:21 ఆది కాండం. అప్పుడు యెహోవా నాగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను.
ఇంపైన సువాసన ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది.
ఎందుకంటే నరుల హృదయ ఆలోచన వారి బాల్యము నుంచి చెడ్డది, చిన్నప్పటి నుంచే చెడ్డదే. నేను చెప్పలా, బైబిల్ చెప్పిన సత్యం.
మానవుని యొక్క నైజం చిన్నప్పటి నుంచి చెడ్డదే. చెడ్డదంటే, చెడ్డదనే పదం పాపానికి సంబంధించిందా పుణ్యానికి సంబంధించిందా? పాపానికి. పాపానికి పర్యాయ పదాలు, పర్యాయ పదాలు, పాపానికి పర్యాయ పదాలు చెడ్డదే, మూర్ఖత్వం, ఇలాగ కొన్ని పర్యాయ పదాలు ఉన్నాయి పాపానికి. బాగా గమనించండి, బాల్యము నుంచే చెడ్డదే వీళ్ళ ఊహ అంతా. మీరు బాగా గమనించాలి. మనం ఏదైనా చేద్దాం అనుకోండి, మనకు ఆలోచన ఎక్కడ పుట్టాలి అసలు? ఫస్ట్ ఎక్కడ పుట్టిద్ది? ఎక్కడ పుట్టిద్ది ఫస్ట్? ఇక్కడ పుడితేనే బయటకు వస్తుంది, ఇక్కడ పుడితేనే బయటకు వస్తుంది. హృదయము లోను కూడా చూస్తాడు, నీ తలంపులు అన్నీ చూస్తాడు. ఇవన్నీ నేను చెప్పినా బైబిల్ చెప్తుందా? బైబిల్ చెప్తున్న సత్యం. దేవుడికి, ఎందుకంటే మనం తయారు చేసిన వాళ్ళు ఎవరా? ఎవరో ఒక కారు తయారు చేసిన కంపెనీకి కారు గురించి అంత తెలుస్తుందిగా, తెలియకుండా ఏమైనా ఉంటుందా? అంతా తెలుస్తుంది. మనల్ని ఈ మెకానిజం అనేది తయారు చేసినోడే దేవుడు. ఈ మెకానిజం కోసం ఆయన తెలియకపోతే ఇంకెవరు తెలుస్తుంది? ఆయన సమస్తం తెలుసు. ఈ మెకానిజం కోసం మొత్తం ఆయనకి తెలుసు. అందుకే మీరు చూడండి, గుడ్డోడు ఆయన దగ్గరకు వస్తే చెయ్యేసి బాగు చేశాడు. ఆమేన్. గుడ్డోడు లైట్లు పోతే ఎక్కడ పోతావు? కారుకి లైట్లు పోతే మెకానిక్ దగ్గర పోతావు, అవునా? ఆ లైట్లు వేస్తాడా? అలాగే దేవుడు మెకానిజంతో తయారు చేసిన ఈ బాడీని కన్నుకి ఏమైనా ప్రాబ్లం వస్తే దేవుడు బాగు చేస్తాడు, నోటికి ఏమైనా ప్రాబ్లం వస్తే దేవుడే బాగు చేస్తాడు, చెవులకి ఏమైనా వస్తే దేవుడే బాగు చేస్తాడు, గుండెకి ఏమైనా వస్తే గుండెకి, ఏ చేయికి ఆ చేయి, ఏ కాలుకి ఆ చేయి, ఏ అవయవం ఆ అవయవం దేవుడి దగ్గరికి వస్తే స్వస్థ పడనోడు ఎవడం లేడు. ఆమేన్. ఎందుకంటే ఇప్పుడైతే మీరు హాస్పిటల్ చూడొచ్చు, కన్నుకు ఒక హాస్పిటల్, పన్నుకు ఒక హాస్పిటల్, చెవుకు ఒక హాస్పిటల్, గొంతుకు ఒక హాస్పిటల్, ఇలాగా పాటలు పాటలు, గుండుకు ఒక హాస్పిటల్, కాళ్ళకు ఒక హాస్పిటల్, చేతులకు ఒక హాస్పిటల్, షుగర్ ఒకటి, బీపీ ఒకటి, ఇలాగ ఉన్నాయి. కానీ అన్నిటికీ కలిపిన డాక్టర్ మన యేసయ్య. ఆమేన్. అన్నిటికీ కలిపి అది ఆ చదువు ఈ చదువు మొత్తం అంత. ఎందుకంటే తయారు చేసినాడు ఆయన కదా, తయారు చేసినాడు ఆయన. హృదయ ఆలోచన నేను చెప్పలా, బైబిల్ చెప్తున్న సత్యం. బాల్యం నుంచే చేటది. పైన ఏం చెయ్యాలన్నా అది ముందు ఎక్కడ పడుతుంది తెలుసా? లోపలే పుడుతుంది, లోపలే పుడుతుంది. పైన ఏం చేయాలన్నా అది లోపల పుడితేనే జరుగుద్ది, లేకపోతే జరగదండి. నేను అందుకే ఒకసారి చెప్పాను, ఎవరన్నా చూడండి, సాధారణంగా బూతులు మాట్లాడరు క్రైస్తవులు అన్న కూడా సాధారణంగా బూతులు మాట్లాడరు. బీపీ రేజ్ అయ్యిందనుకో, ఆ నుంచి బండిరా వరకు అన్ని బూతులు వచ్చేస్తాయి. ఎప్పుడు రేజ్ అవుద్ది? ఎవరితోన్నా గొడవ పడినప్పుడు, ఎవరి మీద కోపం వచ్చినప్పుడు. ఏంటి అడసొస్తారంటే ఇప్పుడు తిట్టలేని వాళ్ళలాగా మాకు తెలియదండి మీ రంగు అంటే తిట్టలేని వాళ్ళు ఉన్నారనుకోండి, తిట్టేవాళ్ళు కూడా ఉంటారు. ఈ ఎప్పుడోకప్పుడు ఏదో కోపంలో టక్కని బూతు మాట మాట్లాడతారు. టక్కని బూతు మాట మాట్లాడే వాళ్ళు ఎవడో తెలుసా? నువ్వే, నువ్వు రెచ్చగొట్టబట్టి నా నోట్లో బూతులు వచ్చావు, చట్ నోర్మై, అసలు లోపల ఉంటుంది అది.
ఆ లోపల ఉంది అది. అప్పుడు జస్ట్ అలా బయటకు వస్తుంది, అది బయటకు వస్తుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. బాల్యము నుంచే చెడ్డది. నువ్వు పైన ఏం చెయ్యాలన్నా, నువ్వు ఏం చేయాలన్నా బాగా గమనించాలి. లోపల ఉన్నా పైన ఉన్నా మనకు వచ్చిన పాపపు ఆలోచనలు ఏమైనా చేస్తే ఈ నెల రోజులు శుద్ధీకరణ కొడుకులు రొట్టాల కార్యక్రమంలో శుద్ధీకరించుకుని యోగ్యంగా చేయి పెట్టాలి తప్ప అయోగ్యంగా పాపం చేసి చేయి పెడితే, మేము చాలాసార్లు చదివించా, ఎన్ని రకాలుగా పాడైపోతారో, ఎన్ని రకాలుగా జబ్బు పడతారో, ఎన్ని రకాలుగా నాశనం అయిపోతారో చాలాసార్లు మీకు బైబిల్లో చదివించాను. చదువుతారా మళ్ళీ ఒకసారి చదవండి. కొరింథీయులు రాసిన
మొదటి పత్రిక
11వ అధ్యాయం
మొదటి పత్రిక 11వ అధ్యాయము
11 27వ వచనం.
27వ వచనం.
27. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 27వ వచనం నుంచి.
కాబట్టి
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభువు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును.
ఎవరు అయోగ్యంగా రొట్టెను తినినో లేక ఆయన పాత్రలో తాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి. అపరాధి అంటే మీనింగ్ ఏం చెప్పా? పాపి. పాపి. అపరాధి అంటే ఎవరు? పాపి. పాపి అపరాధి అవును. నిరపరాధి అంటే పాపం చేయనోడు. అపరాధి అంటే పాపి, నిరపరాధి అవును. చదువు.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
గనుక ప్రతి మనుషుడు తన్ను తను ఏం చేసుకోవాలా? అసలు నాకు తెలియగడుగుతాను, తలల పైకి ఎత్తండి. రొట్టారాధన కార్యక్రమం అన్ని సంఘాల్లో జరుగుద్ది. రొట్టారాధన కార్యక్రమం ముందు శుద్ధీకరణ కూడుకులు పెట్టిన సంఘం ఎక్కడన్నా ఉందా? మరి లేనప్పుడు తనకు తను పరీక్షించుకునే టైం ఎక్కడదే? తన్ను తను పరీక్షించుకోమని రూబెన్ పాస్టర్ చెప్పాడా? బైబిల్ చెప్పిందా? బైబిల్ చెప్పింది. ఇప్పుడు తన్ను తాను పరీక్ష అంటే నన్ను నేను పరీక్ష చేసుకోవాలి. రేపు రొట్టారాధన కార్యక్రమంలో చేయబెట్టే ముందు నన్ను నేను పరీక్ష చేసుకోవాలి. నన్ను నేను పరీక్ష చేసుకోవాలంటే శుద్ధీకరణ కూడికలు జరగాలి కదా. శుద్ధీకరణ కూడికల పాల్పంపులు పొందాలి కదా. శుద్ధీకరణ కూడికల పాల్పంపులు పొంది నన్ను నేను పరీక్ష చేసుకుని నన్ను నేను శుద్ధీకరించుకోవాలి కదా. మరి ఆ టైము బయట సంఘాలు ఎవడెత్తున్నాడు? అసలు ఎక్కడుంది? అసలు ఎక్కడుంది అసలు? పోనీ బయట సంఘం తెరిచిపెట్టండి, మన సంఘానికి వద్దాం. మన సంఘంలో ముందు రొట్టె కార్యక్రమం 2 రోజుల ముందు శుద్ధీకరణ కూడికలు పెడితే శుద్ధీకరణ కూడికలు వచ్చి శుద్ధీకరించుకుని తన్ను తన్ను పరీక్షించుకుని శుద్ధీకరించుకోవాల్సిన మన విశ్వాసులే సరిగ్గా శుద్ధీకరణ కూడికలు రాట్లా. ఆదివారం వచ్చి మాత్రం రొట్టె కార్యక్రమం పాలుపంపులు పొందుతారు. అందుకే నిర్ణయం తీసుకున్నాను, నెక్స్ట్ మంత్ నుంచి శుద్ధీకరణ కూడికలకి ఎవరు వస్తే వాళ్ళకే రొట్టారాధన కార్యక్రమం. కనుమళ్ళు ఎవరికి ఇవ్వను, మానేస్తాను, ఇవ్వను. నాకు చాలా బాధ కలిగిపోతుందండి. ఎందుకంటే మీతో పాటు నేను పాపినైపోతున్నాను, మీతో పాటు మీ పాపంలో కూడా నేను పాలు పంచుకోవాల్సి వస్తుంది. ఇవ్వకూడదు వాళ్ళకి, వాళ్ళకి ఇవ్వకూడదు. శుద్ధీకరణ కూడి కనీసం 2 రోజులు ఒక్కరోజైనా శుద్ధీకరణ కూడికి రావాలి కదా. ఇంటికాడు ఉండి ఏం చేస్తారు?
ఎదవ సొల్లు చెప్పుకోపోతే ఇంటికాడ కొంపల కాడ అప్పలమ్మలు ఉప్పమ్మలు మాటలు చెప్పుకునే ఎదవ సొల్లు మాట్లాడుకునే బదులు సంఘానికి వచ్చి వాక్యం వింటే, శుద్ధీకరణ చేసుకుంటే, శుద్ధీకరించుకుంటే ఏం పోతుందే, ఏం పోతుంది అంటున్నాను. చాలా జాగ్రత్త గమనించాలి. చూద్దాం నెక్స్ట్ కంటిన్యూ.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
కనుక ప్రతి మనుషుడు ఏం చేసుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు తన్ని తను పరీక్షించుకోవడం అంటే మీనింగ్ ఏంటి? గత 27 రోజులు, 20 నెలలో 30 రోజులు వేసుకోండి, లెక్కేసుకోండి, 27 రోజులు, 27 రోజుల్లో మనం చేసే ప్రతి పాపాన్ని మన జ్ఞాపకం తెచ్చుకుని ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించుకుని మళ్ళీ మనం పరీక్ష చేసుకోవాలి. ఇది ఎవరి రూలు? రూబేల పాస్టర్ రూలా? Bible rule. Amen, amen. మనము యోగ్యులుగా ఎంచబడాలంటే, మనము నిరపరాధులుగా ఎంచబడాలంటే, మనము నిరపరాధులుగా ఉండాలి అంటే, మనము యోగ్యులుగా ఎంచబడి రొట్టాల కార్యక్రమంలో పాలుపాములు పొందాలంటే ముందు మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. కళ్ళతో ఏ పాపం చూసావు, చెవులతో ఏ పాపాన్ని విన్నావు, నోటితో ఏ పాపం మాట్లాడావు, ఏ పాపం ఉన్న చోటకెళ్ళి కూర్చున్నావు. పాపం ఉన్న చోటకెళ్ళి నువ్వు కూర్చున్నా అది పాపం. నువ్వు పాపం మాట్లాడుకోవడానికి చోట నువ్వు మాట్లాడినా అది పాపం. ఎవడన్నా ఏదో సొల్లు చెప్పి పాపం మాట మాట్లాడితే ఆ మాటలు నువ్వు విన్నా అది పాపం. వెళ్ళకూడని చోటకి ఎక్కడికి వెళ్ళినా అది పాపం, పాపం. దాని గురించి ఈ 2 రోజులు తన్ను తన్ను పరీక్ష చేసుకోవాలి. ఆమేన్. చదువు.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే.
ఇప్పుడు మళ్ళీ చదువు అదే మాట.
ప్రభువు శరీరమని వివేచింపక
ప్రభు శరీరం అని వివేచింపక తిను తాగువాడు
తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే
తనకు శిక్షా విధి కలగడానికే తిని తాగుతున్నాడంట.
తిని త్రాగుచున్నాడు.
ప్రభు శరీరం అని వివేచింపక. రొట్టెల కార్యక్రమంలో పాలు పంపులు పొందేవాళ్ళు ప్రభు శరీరం అని నువ్వు తీసుకుంటావా, ప్రభు శరీరం కాదని తీసుకుంటావా? అంతే కదా. ఎవరో శుద్ధీకరణ కూడికలకు రాకపోయినా ఆదివారం వచ్చి మోకరించింది ప్రభు శరీరం అనే కదా అందరూ చేతులు పెట్టేది, అవునా? మరి ఇక్కడ ప్రభు శరీరం అని వివేచింపక అనే మాట ఎందుకు సంబోధించాడు? ఎందుకు చెప్పాడు అసలు ఈ మాట? పౌలు కొరింథీ సంఘానికి ఈ మాట బోధించవలసిన విషయం ఏంటి? బాగా గమనించాలి. ప్రభు శరీరం అని వివేచింపక అంటే ప్రభు శరీరం అని కనుక నువ్వు గనక దాన్ని గుర్తు పెట్టుకోకుండా ఉంటే నువ్వేం చేస్తావు తెలుసా? నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఎందుకంటే నీకు భయం లేదు. దేవుని యొక్క శరీరం, దేవుడు మన కొరకు రక్తం కార్చాడన్న ఒక భయము, దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడన్న ఒక భయము, దేవుని యొక్క శరీరం అనే రక్తము మనం తీసుకుంటున్నాం, ఇది చాలా పరిశుద్ధమైంది, పరిశుద్ధమైన దేవుని యొక్క శరీరం రక్తం మనం తీసుకుంటున్నాం అనే భయము నీలో ఉండదో లేదో.
అందుకే ప్రభు యొక్క శరీరం అని వివేచింపక అంటే నీకు ఆ భయం అసలు దేంట్లో లేదు కాబట్టి నువ్వు వివేచించవు. అందరూ తీసుకుంటున్నారు, నలుగురితో నారాయణ కులంతో గోవింద. నలుగురు మోకరించాను నేను మోకరిస్తాను, నలుగురు కూర్చొని నేను కూర్చున్నాను, నలుగురు బాప్తీసం తీసుకుని నేను బాప్తీసం తీసుకుంటాను, నలుగురు రూబేను పాస్టర్ కడతాను నేను కూడా తీసుకుంటాను. నెక్స్ట్ కుదరదు. ప్రభువు శరీరం అని వివేచించాలి. ప్రభు శరీరం అని వివేచించకపోతే, వివేచించకపోవడం అంటే అసలు ప్రభు శరీరాన్ని భయం లేకపోవడం, భయము ప్లస్ భక్తి లేకపోవడం. నీకు భయము ప్లస్ భక్తి ఉంటే శుద్ధీకరణ కొడుకులు పాలుపంపులు పొందుతావు. నీకు భయము ప్లస్ భక్తి ఉంటే శుద్ధీకరణ కొడుకులు పాలుపంపులు పొంది నిన్ను నువ్వు పరీక్ష చేసుకుంటావు. అయోగ్యులుగా ఎంచబడవు, యోగ్యులుగా ఎంచబడతావు. ఆమేన్, ఆమేన్. కంటిన్యూ.
ఇందువలననే మీలో అనేకులు,
ఇందుకే చూడండి, ఎవరైతే ప్రభు శరీరం వివేచించడానికి భయభక్తులు లేకుండా శుద్ధీకరించుకోకుండా ఎవరైతే ఉంటారో, చదువు మళ్ళీ.
ఇందువలననే మీలో అనేకులు బలహీనులను.
అందుకనే మీలో అనేకులు ఏమొస్తుందంట మనిషికి? నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళని బలహీనత ఏంటో నీకు అర్థమవుతా. రొట్టారాధన కార్యక్రమం వివేచించకుండా యోగ్యంగా తీసుకోకుండా ఉంటే ఫస్ట్ నీకు వచ్చేది జబ్బు ఏంటి తెలుసా? శిక్ష. శిక్ష విధికే తిని తాగుచున్నారు అన్నాడు. శిక్ష, అది ఏ శిక్ష అయినా కానీ. డబ్బులో ఏమంటారా, ఎట్లా ఏమంటారు డబ్బులు, ఏమంటారు, ఆర్థికమైన ఇబ్బందులు. ఏ ఇబ్బందులు? శిక్ష. శిక్ష అనే పదం ఒకదానికి సంబంధించింది కాదండి. అయితే ఆర్థికమైన ఇబ్బందులు, లేదా ఆరోగ్యపరమైన ఇబ్బందులు, లేదా కుటుంబపరమైన ఇబ్బందులు, లేదా ఇక ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు, లేదా ఇక శిక్ష అంటే దాంట్లో అన్నీ కలిపి వచ్చేస్తాయి. కానీ దాన్ని చెప్పిన తర్వాత కొంచెం వివరించాడు. ఏమో తెలుసా? బలహీనులు అయోగ్యంగా రొట్టె కార్యక్రమం చేతులు పెడితే మీకు వచ్చే జబ్బు బలహీనత. ఏంటది? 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 అందుకే ఎంత ప్రార్థన చేసినా రోగాలు మాత్రం పోట్లా. కారణం ఇదే. నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. రొట్టాదన కార్యక్రమాల పాలు పంపులు పొందవు. నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. అయోగ్యంగా చేతులు పెడతావు, నీకు వచ్చేది శిక్ష. శిక్షలో బలహీనత. బలహీనత వస్తే ఎన్నిసార్లు ప్రార్థన ఏం పోద్ది? అసలు పోగొట్టుకున్నది ఎక్కడ? రొట్టాదన కార్యక్రమం దగ్గర. అక్కడ పోగొట్టుకుని అక్కడ నెత్తుకుని అక్కడ సరి చేసుకోవాలి. కానీ ఇక్కడ పోగొట్టుకుని ఊరంతా తిరిగితే ఏంటొచ్చేది నీకు? ఏమొస్తుంది నీకు? ఏమొస్తుందంట మనుషులకి చెప్పాలి, ఏమొస్తుందంట? బలహీనత. రూబేను భాష ఎప్పుడో బైబిల్ చెప్పిందా? బైబిల్ చెప్పిన సత్యం.